ఆనందభైరవి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి కానిస్టేబుల్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. షమీర ఇంటికి వచ్చాం మేడం, షమీర ఇంటికి లాక్ చేసి ఉంది, పారిపోయినట్టుంది షమీర అని చెప్పి కానిస్టేబుల్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి పారిపోయిందా అని అందరికీ వినిపించేలా అంటూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. షమీరను ఇంకా పట్టుకుందామనుకుంటావా ఆనందభైరవి, షమీర ఎప్పుడో పారిపోయింది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికి పోదు, షమీర మీ స్టేషన్కే వస్తుంది, మీరు ఎలాంటి కంగారు పడకండి కానిస్టేబుల్ గారు అని ఆనంద భైరవి కానిస్టేబుల్కి ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాట విని అనన్య టెన్షన్ పడుతూ వెంటనే పక్కకు వెళ్ళి షమీరకు మెసేజ్ చేస్తుంది. షమీరా నువ్వు సేఫా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ నేను ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాను, నేను సేఫ్గానే ఉన్నాను, కంగారు పడకు అని చెప్పి షమీరా అనన్యకు మెసేజ్ చేస్తుంది. హమ్మయ్య అని చెప్పి అనన్య టెన్షన్ నుంచి బయటికి వస్తుంది. ఇదంతా కూడా ఆనంద భైరవి చాటుగా ఉండి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా పోనివ్వు, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్పి షమీరా డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక షమీరా కాసేపు కళ్ళు మూసుకొని కారులో రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాసేపటికి డ్రైవర్ కార్ ఆఫ్ చేసి మేడం ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో షమీరా కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ చూసి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. షమీరను పోలీస్ స్టేషన్కు డ్రైవర్ రూపంలో తీసుకొచ్చింది ఎవరో కాదు, రోహిత్. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య కూడా దొరికిపోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.